నిన్న జరిగిన నిన్న జరిగినటువంటి న్యూ జూనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కందుల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కందుల వెంకటేశ్వరరావు గారు, కందుల విజయ్ కుమార్ గారు చెరుకుపల్లి వారు. రెండో బహుమతి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రావూరి సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రావూరి వెంకట సుబ్బయ్య గారు, రావూరి నాగేశ్వరరావు గారు ఆరంబాక వారు. మూడో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ మురళీ మోహన్ రైస్ మిల్ శ్రీ గ్రంథి వెంకట సుబ్బారావు గారు, శ్రీరామ్ వెంకట ప్రసాద్ గారు. నాలుగో బహుమతి పదిహేడు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని సత్యనారాయణ రైస్ మిల్ ఆరంబాక మరివాడ శ్రీనివాస్ గారు, శ్రీరామ్ ప్రవీణ్ కుమార్ గారు మరియు కీర్తిశేషులు లచ్చి కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి మనమడు మేకా వెంకటేశ్వరరావు గారు చెరుకుపల్లి వారు బహుకరించారు. ఐదో బహుమతి పద్నాలుగు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పేండ్రా కోటయ్య గారు పెండ్రా కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు గాడిదల గోపి గారు చెరుకుపల్లి వారు బహుకరించారు. ఆరో బహుమతి పదకొండు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గడ్డిపాటి గారు గడ్డిపాటి వెంకటేశ్వర గారు బోడయ్య గారి జ్ఞాపకార్థం వారి గడ్డిపాటి శ్రీనివాసరావు గారు చెరుకుపల్లి వారు బహుకరించారు. ఏడవ బహుమతి ఎనిమిది వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దొంతిపైన చెంచురెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దొంతిపైన శ్రీనివాసరెడ్డి గారు పొన్నపల్లి వారు బహుకరించారు. ఎనిమిదవ బహుమతి ఆరు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మల్లాది బసవయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు కొడాలి అచ్యుతరామయ్య గారు. తొమ్మిదవ బహుమతి పదిహేను తొమ్మిదవ బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని అవ్వారు సత్యనారాయణ గారి కుమారులు హీరో షోరూమ్ ఆరుంబాకు వారు బహుకరించారు. అదేవిధంగా పులిగట్ట శ్రీనివాసరావు గారు, సన్నాఫ్ నాగేశ్వరరావు గారు, పులిగుజ్జు పుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వరరావు గారు, వారి ఇరువురు కూడా బహుమతుల నిమిత్తం పదివేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని అందజేశారు. వారందరికీ ధన్యవాదములు.
తిడతారు.
గౌరవనీయులు పోస్టుడప్పు కుమారస్వామి గారు, పొలిటికల్ మేనేజర్ గారు మన ప్రదర్శన నిర్వహించుకోవడానికి పర్మిషన్ కానీ పర్మిషన్ ఫెన్సింగ్ మొత్తం కూడా వారి ఏర్పాటు చేశారు. ఈ నిర్వహణకు ఎంతగా కృషి చేశారు. పోస్టుడప్పు కుమారస్వామి గారు, పొలిటికల్ మేనేజర్ గారికి నిర్వాహకుల తరఫున, రైతు సోదరుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదములు, అభినందనలు తెలియజేస్తున్నాము.
వీళ్ళు ఒక్కదాన్నే మేపుతున్నారంట్రా కదా.
శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళం వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడం వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఆరో జతగా మందపాటి శ్రీనివాసరావు మెమోరియల్ మందపాటి పూజిత గారు, కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఎన్నో జాతం ఎన్నో జాతం ఉన్నాయా?
ఐదు
ఇంకా ఐదు ఉన్నాయా? పది
మూడు ఉన్నాయి.
ఇంకా మూడు ఉన్నాయి అంట, ఎనిమిదేనంట.
ఒకటేనా?
ఇవాళ ఎనిమిదేనంట. నాలుగు అయిపోయినాయి, ఇప్పటి నుంచి నాలుగు ఉన్నాయి, ఇంకా మూడు ఉన్నాయి. ఈ కాక నిన్న ఎన్ని జతలన్నా? మొన్న పిచ్చి అనుకుంటా.
నిన్న పద్నాలుగు, మొన్న ఇరవై ఐదు.
మొన్న పిచ్చు, మొన్న బండి తోలే అవన్నీ. మొన్న ఏ ఊరికి కొట్టినావు ఫస్ట్?
మొన్న బాపట్ల జిల్లా.
హలో.
కళ్ళ కారం పెట్టిన కూడా లేకపోతే
ఎలా తోచుకోలేదనుకో
వారు లక్ష్మారెడ్డి స్వామి వారు ఎదురులో అన్నం చూసి
కళ్ళమ్మ అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. కళ్ళమ్మ అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి, బండి మీద చేయి వేయకూడదు. ఓకే,
స్వామి
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ప్రదర్శనలో ఐదో ఐదో జత అండి ఇవి. ఇంకా మూడు జతలు ఉన్నాయి.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. కళ్ళం మనోజ్ రెడ్డి గారు, అనూషారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రావాలి, ఏడో జత వారు రెడీగా ఉండాలి, ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. మందపాటి శ్రీనివాసరావు మెమోరియల్, మందపాటి పూజిత గారు, కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అది బండ బండ పడిన అటా లేపుతారు కదా.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మినిమం ఈ వీడియోకి రెండు వందల లైక్స్ కొట్టండి.
ఆరో జత వారు రావాలి.
లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అండి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, మందపాటి శ్రీనివాసరావు మెమోరియల్, మందపాటి పూజిత గారు, కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా రావాలి మీ జత. ఆరో జత వారు. ఐదు నిమిషంలో ఉన్నది.
బాబు తప్పుకోవాలి ఇటు పక్కనే. ఏ మీకే చెప్పేది, ఆగండి ఆగండి అయ్యా, ఆగయ్యా. చాలా మంది ఉన్నారు ఇంకా లోనికి రావటానికి.
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. కల్లం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కల్లం వారిపాలెం నాలుగు నిమిషములు ఉన్నది. తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడం వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
మందపాటి శ్రీనివాసరావు మెమోరియల్ పూజిత గారు, కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. ఒక్క నిమిషము ఉన్నది.
తమ్ముడు తమ్ముడు
అటు చివరకు వెళ్లి మరలా తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండు చక్రాలు దాటాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొత్తం ఒక్కసారి కోర్టులో నుంచి పంపించేయాలండి కమిటీ వారు. మొత్తం ఎవరిని కూర్చోవద్దు, ఇక్కడ ఎవరిని ఉంచొద్దు, మొత్తం పంపించేయండి. పంపించేనే పోటీ జరిపిద్దాం, లేకపోతే వద్దు. ఏంటిది పన్నులాగా లేదు. సమయము పూర్తయినది. ఒక్కసారి మొత్తం అందరినీ బయట పంపించేయండి, ముఖమాటం లేదు. ఫెన్సింగ్ ఎందుకు ఇంకా?
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. స్వామి.
కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం వారి జత లాగిన దూరము పదిహేడు వందల అరవై ఐదు అడుగుల ఆరు అంగుళములు. పదిహేడు వందల అరవై ఐదు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆడొక ఆడొకటి పెట్టారు.